పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం కృష్ణాపురంలో జనసేన పల్లెపోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో janasenaparty Tadepalligudem incharge Bolisetti Srinivas పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైసీపీ పాలనలో తాను చదివిన స్కూల్ దారుణ పరిస్థితుల్లో ఉందని ఆయన మండిపడ్డారు. ప్రస్తుతం లంచం లేనిదే పనిచేయని ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, ఈసారైనా ఆలోచించి ఓటు వేయాలని ప్రజలకు బొలిశెట్టి పిలుపునిచ్చారు.
జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నా కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు గడిచిన నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో ఏ పల్లెటూరులో అభివృద్ధి లేదు. కళ్ళు మూసుకుని ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొంతమంది జన సైనికుల మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెట్టు కట్టి కొట్టిన సందర్భాన్ని నాకు గుర్తుంది. కర్మలు ఎవరిని వదలవు, కర్మలు వెంటాడుతూ ఉంటాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కూడా వదలలేదు. ఈ రాష్ట్రంలో దోపిడీ చేసి ఏదైతే ఇసుకలో కానీ, లిక్కర్లో కానీ, వైన్లో కానీ, మైన్లో కానీ, శాండ్లో కానీ మీ బతుకంతా, ఈ వైసీపీ నాయకుల బతుకంతా సంపాదన కోసమే తప్ప ప్రజల క్షేమాన్ని ఎక్కడా పట్టించుకోనటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులే వ్యాపారం చేసుకుని పది కోట్లు మేము ఖర్చు పెట్టాం, మేము రెండు వందల కోట్లు సంపాదించాం అనేటువంటి రాజకీయ నాయకులు మనకు తయారయ్యారు. ఇవాళ ఏ పల్లెటూరులో కూడా కనీసం ఒక రోడ్డు కూడా వేయలేని పరిస్థితి. సర్పంచ్ సర్పంచ్కి వచ్చిన నిధుల్ని స్వాహా చేసినటువంటి పరిస్థితి. ఇవాళ చూసుకుంటే ఏ ఎస్సీ ఎస్టీ లో పోటీ పడి మీరు గెలిచి ఎస్సీ ఎస్టీల ఆసరాతో మీరు ప్రభుత్వాన్ని వెళ్తా ఉన్నారో మరి వాళ్ళకే ఇవాళ ఎస్సీ ఎస్టీ సప్లై అన్ని డబ్బులన్నీ డైవర్ట్ చేసి కనీసం ఆ ఎస్టీ సోదరులు కూడా మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం. మాట్లాడితే నా బీసీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు అంటాం తప్ప వాళ్ళకి చేసింది ఏమీ లేదు.